Karimnagar వెళ్దాం. ఉమ్మడి Karimnagar జిల్లాపై మొంథా ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉందో చూద్దాం. మంథని, హుజూరాబాద్లలో 3 గంటలుగా వర్షం కురుస్తూనే ఉంది. కోతకు సిద్ధంగా ఉన్న పొలాల్లో వరి పంట నేల కొరిగిపోయింది. ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం కొట్టుకుపోయింది. తడిసి ముద్దయ్యాయి పత్తి. ఇక ఆ రైతు కన్నీరు పెడుతున్నాడు. లోయర్ మిడ్మానేరు డ్యాంలోకి కూడా భారీగా వరద నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఉమ్మడి Karimnagar జిల్లాలో మొంథా ఎఫెక్ట్ వివరించడానికి మా ప్రతినిధి సంపత్ తో మాట్లాడదాం. సంపత్ సిద్ధంగా ఉన్నారు. సంపత్, కోతకు సిద్ధంగా ఉన్న పొలాల్లో పంట నేల కొరిగింది. ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం కొట్టుకుపోయింది. పత్తి తడిసి ముద్దైపోయింది. సో తీవ్రంగా నష్టపోయారు అన్నదాతలంతా. వాళ్లకు తక్షణ సహాయం కింద అధికారులు ఏమైనా చేయబోతున్నారా?
అంటే ఉమ్మడి Karimnagar జిల్లాలో గత 3 గంటలు కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కురిసిన వర్షాల కారణంగా పంటలకైతే తీవ్రమైన నష్టమైతే వాటిని ఉంది. గత 15 రోజులు కూడా వరి కోతలు మొదలయ్యాయి. వరి ధాన్యాన్ని కూడా ఐకేపీ కేంద్రాలకి తీసుకొచ్చారు. వరి ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దైంది. తేమ శాతం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. దీంతో రైతులు కందిరి ముందుగా విలిపిస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా ఒక ఆందోళనకరమైన వాతావరణం అయితే కనబడుతుంది. కేవలం వరిధాన్యమే కాదు, పత్తి, మొక్కజొన్న దాదాపున అన్ని పంటలకు కూడా తీవ్రమైన అపార నష్టం అయితే వాటిని. ఎందుకంటే ఇప్పుడు చేతికొచ్చే సమయము దాదాపున అన్ని కోతలు కూడా మొదలయ్యే గత వారం రోజు నుంచి కూడా ఐకేపీ సెంటర్లకి తీసుకొచ్చారు వరిధాన్యాన్ని. కానీ ఇప్పుడు ఎక్కడెక్కడ కొట్టుకుపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు రాత్రి ఉమ్మడి Karimnagar జిల్లాలో మరిన్ని వర్షాలు ఉన్నాయి. దీంతో రైతు పరిస్థితి మాత్రం చాలా దయనీయంగా ఉంది. ఎందుకంటే వరి మొత్తం కూడా నేల కొరిగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో చేతికొచ్చే అవకాశం లేదు. ఈసారి పెట్టుబడి కూడా రాదని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఎందుకంటే గత వారం రోజు నుంచి కూడా అలర్ట్ చేస్తున్నారు. కనీసము ఎప్పుడైతే ఐకేపీ కేంద్రానికి వచ్చిన వరిధాన్యాన్ని ఎందుకు కొనుగోలు చేసే రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇదే విధంగా వర్షం కురిస్తే ఖచ్చితంగా మొలకలు వస్తాయి, వాటిని తీసుకునే పరిస్థితి ఉన్నది. దీంతో రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే మంథని, అదేవిధంగా హుజూరాబాద్లో భారీ వర్షపాతం అయితే నమోదైంది. దాదాపు అన్ని ఐకేపీ కేంద్రాలకి పెద్ద సంఖ్యలో వరిధాన్యం వస్తుంది. మరి ఏ విధంగా మేము పంటను అమ్ముకోవాలంటే కూడా ఆందోళన చెందే అవసరం ఉంది. మన రిజల్ట్స్ కూడా చూస్తున్నాం. రైతులు కందిరి ముందుగా విలిపిస్తున్నారు. ఎక్కడికక్కడ పంటలన్నీ కూడా కింద పడిపోయాయి. ఒకవేళ చాలా కష్టం మీద ఐకేపీ కేంద్రం తీసుకుని అక్కడ కూడా కొట్టుకపోయింది. చాలా ప్రాంతాలు కూడా టార్పిన్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కనీసం అక్కడ ప్రభుత్వం అధికారులు కూడా టార్పిన్లు కూడా ఏర్పాటు చేయలేదు. రైతులకు కొన్ని కవర్లు తీసుకొచ్చారు. కానీ ఓవైపు తీవ్రమైన గాలి, మరోవైపు భారీ వర్షం కారణంగా ఆ కవర్స్ అన్ని కూడా కొట్టుకుపోయి మరి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. కేవలం దాదాపు అన్ని రకాల పంటలను కూడా కొట్టుకుపోయి, ఎందుకంటే ఈ సమయానికి అన్ని చేతికి వస్తుంది. మరొక 10 రోజులైతే అమ్ముకునే పరిస్థితి. కానీ ఈ వర్షాల కారణంగా రైతులైతే తట్టుకొని పరిస్థితిని. ముఖ్యంగా ఇటు జగిత్యాల, కోరుట్ల ప్రాంతాలు మాత్రం పసుపు కూడా అపార నష్టమైతే వాటిని మొత్తానికి ఉమ్మడి Karimnagar జిల్లాలో ఈ కురిసిన భారీ వర్షంగా రైతు కోలుకోని పరిస్థితి కనబడుతుంది.
రైట్ సంపత్.